క్రింద ఇచ్చినది ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల ఎస్సీ జాబితా. సబ్ కేటగిరీలుగా విడగొట్టబడిన సీరియల్ నెంబర్లతో Andhra Pradesh schedule caste sub classification rules ప్రకారం 2025 ప్రకారం ఉన్న అధికారిక జాబితా. GOMS number 7 dated 18 April 2025 నుండి తీసుకువచ్చినది. ఇందులో మూడు గ్రూపులు ఉన్నాయి. మొదటి గ్రూపు రిజర్వేషన్ 1 శాతంగా ఉంది. ఇందులో 12 కులాలు ఉన్నాయి. వాటి సీరియల్ నెంబర్లు, షెడ్యూల్ కులాల పేర్ల ప్రకారం చూద్దాం. 8 బావూరి, 12 చాచంటి, 16 చండాల, 18 దండాసి, 20 డోమ్ దొంబర పైడి పానో, 22 గాసి హడ్డి రెల్లి చచండి, 23 గొడగాలి గొడుగుల, 48 మెహతారు, 51 పాక్య మోటి తోటి, 53 పామిడి, 55 రెల్లి, 58 సప్రు. ఇవన్నీ మొత్తంగా 12 కులాలు. ఇవి గ్రూప్ 1లోకి వస్తాయి. వీటికి రిజర్వేషన్ 1 శాతంగా ఉంది. ఇక రెండవది గ్రూప్ 2. వీరికి రిజర్వేషన్ 6.5%గా ఉంది. ఇందులో మొత్తంగా 18 కులాలు ఉన్నాయి. వాటి సీరియల్ నెంబర్ల ప్రకారం షెడ్యూల్ కులాల పేర్లు ఏమిటో ఇప్పుడు చూద్దాం. 5 అరుంధతీయ, 10 బిండ్ల, 14 చమర్ మోచి ముచి చమర్ రవిదాస్ చమర్ రోహిదాస్, 15 చంబార్, 17 డక్కల్ డొక్కల్వార్, 19 దోర్, 24 గోదారి, 25 గోసంగి, 28 జగ్గలి, 29 జాంబవులు, 30 కొలుపులవాండ్లు పంబర పంబండ పంబల, 32 మాదిగ, 33 మాదిగదాసు మస్తీన్, 43 మాంగ్, 44 మాంగుగరోడి, 47 మాతంగి, 56 సమగర, 59 సిందొల్లు చిండొల్లు. ఇవన్నీ కూడా గ్రూప్ 2లోకి వస్తాయి. వీరికి రిజర్వేషన్ 6.5 శాతంగా ఉంది. ఇందులో మొత్తంగా ఈ 18 కులాలు ఉన్నాయి. తర్వాతది మూడవది గ్రూప్ 3. వీరికి రిజర్వేషన్ 7.5%గా ఉంది. ఇందులో అత్యధికంగా 29 కులాలు ఉన్నాయి. వాటి సీరియల్ నెంబర్లు, షెడ్యూల్ కులాల పేర్లు చూద్దాం. 1 ఆది ఆంధ్ర, 2 ఆది ద్రవిడ, 3 అనాముఖ, 4 ఆరెమాల, 6 అరవమాల, 7 బరికి, 11 బ్యాగర బ్యాగరి, 13 చలవడి, 21 ఎల్లమ్మవారు, ఎల్లమ్మ వాండ్లు, 26 హోలయ్య, 27 హోలయ్య దాసరి, 31 మాదాసి కురువ, మాదరి కురువ, 34 మహర్, 35 మాల, మాల అయ్యవారు, 36 మాలదాసరి, 37 మాలదాసు, 38 మాల హన్నాయ్, 39 మాల జంగం, 40 మాల మస్తి, 41 మాలసాలే నెట్కాని, 42 మాల సన్యాసి, 45 మన్నే, 46 మస్తి, 49 మితా అయ్యలవారు, 50 ముండల, 54 పంచమ్మ పరియా, 57 సంబన్, 60 యాటల, 61 వల్లువన్. గమనికలు: ఈ జాబితా ఆంధ్రప్రదేశ్ ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ రూల్స్ 2025 ప్రకారం మూడు రకాలుగా విభజించబడింది. అవి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3. ప్రతి క్యాస్ట్కు అఫీషియల్ సీరియల్ నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ ఆధారంగా వీరి వివరణ, రిజర్వేషన్ శాతం, రోస్టర్ పాయింట్లు నిర్ణయించబడ్డాయి. ఈ జాబితా అధికారిక గవర్నమెంట్ డాక్యుమెంట్ల ఆధారంగా నవీకరించబడింది. ఇది ఏప్రిల్ 2025లో జరిగింది. వీటి మార్పుల కోసం ఏపీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లేదా ప్రభుత్వ అధికారిక గెజెట్ చూడవచ్చు.